ఇమంతో యజ్ఞం దేవీం మాచుపజయంత ఘన ఘన శోభనశర్షణీనాం అయం ముహూర్త శుభ ముహూర్త వస్తు సుముహూర్తకాలే సూర్యాదీనాన్నవానాగ్రహణం అత్యంత అనుకూల్యతా ఫల సిద్ధిరస్తు.
రైట్, చాలా సంతోషం. ఇప్పుడు ఒక కార్యాలయాన్ని నా యొక్క కార్యాలయంగా వాడడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక ఆధునాతమైనటువంటి సౌకర్యాలతో కొంతమంది స్టాఫ్ను రిక్రూట్ చేసుకుని ప్రజల నుంచి వచ్చేటువంటి విజ్ఞప్తులు ఏవైతే ఉన్నాయో వాటికి వివరంగా ప్రజలకు తిరిగి సమాధానం చెప్పాలి. ఏదైతే రిప్రజెంటేషన్స్ ఉన్నాయో కొన్ని పరిష్కారం కాకపోవచ్చు, అయినా కానీ మన దగ్గర నుంచి వారికి సమాధానం చెప్పాలనేటువంటి ఒక ఆలోచనతో పూర్తిగా టెక్నాలజీని అడాప్ట్ చేసుకుని ఇవాళ నూతనంగా క్యాంపు కార్యాలయాన్ని ప్రారంభించడం జరిగింది. పెద్దలు మాజీ మంత్రులు పితాని సత్యనారాయణ గారు, అంజిబాబు గారు, సూరి గారు, మన మాజీ శాసనమండలి సభ్యులు, ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి యొక్క కార్యక్రమాల సమన్వయకర్త అయినటువంటి పాందువ శ్రీనివాస్ గారు. అంటే ఈవేళ క్యాంప్ కార్యాలయం సందర్భంగా కూడా ఇది రాజకీయాలకు అతీతంగా కార్యాలయం పనిచేస్తుంది. ప్రజల యొక్క అవసరాలు తీర్చడం కోసం ఈ కార్యాలయం పనిచేస్తుంది. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ పనిచేసే విధంగా కార్యాలయాన్ని ప్రణాళిక రూపొందించాం. అందరికీ ఈజీగా యాక్సెస్ ఉండే విధంగా కార్యాలయంలో రాబోయేటువంటి రోజుల్లో కార్యక్రమాలు నిర్వహిస్తాం. ఇవాళ.